ఓం శ్రీవురుభ్యో నమ హరి ఓం శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమ మాత మహాసరస్వత్యే నమ సమస్త సద్గురు గురుదక్షిణామూర్తియే నమ డాక్టర్ ద్యాల శాస్త్రి యూట్యూబ్ ఛానల్ చూసినటువంటి భక్తులకు సేవకులకు అందరికీ కూడా జగన్మాత పార్వతి పార్వతీమాత దివ్య ఆశీస్సులు తెలియజేస్తూ గ్రహం మూలం సర్వం జగత్ గ్రహారాధన దైవారాధన చాలా శక్తివంతమైనవి తద్వారా మన జీవితంలో విజయాన్ని సాధించవచ్చు దీని గురించే ప్రతిరోజు కూడా మీకు అందిస్తున్నటువంటి తిథి వార నక్షత్రములు కాబట్టి తగిన ఆలోచన విధానంతో జాగ్రత్తలు తీసుకొని సమయానుకూలంగా మంత్రమును పఠించి ప్రసాదమును స్వీకరించి ఉన్నత శిఖరాలు అధిరోహించాలని కోరుకుంటూ శ్రీ నామ సంవత్సరం ఉత్తరాయణం ఋతువు జ్యేష్ఠమాసం శుద్ధ చవితి శుక్రవారం రాత్రి పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషముల వరకు అట్లాగే పునర్వసు నక్షత్రం రాత్రి ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషముల వరకు అమృత గడేలు రాత్రి పదకొండు గంటల పదిహేడు నిమిషముల నుండి పన్నెండు గంటల యాభై నిమిషం వరకు వర్జం మధ్యాహ్నం రెండు గంటల నుండి మూడు గంటల ముప్పై మూడు నిమిషముల వరకు దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల నాలుగు నిమిషముల నుండి ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషముల వరకు తిరిగి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషముల నుండి ఒంటి గంట పదహారు నిమిషముల వరకు సూర్యోదయం ఉదయం ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషములు సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషము ముఖ్యంగా ఈరోజు చవితి పునర్వసు నక్షత్రము అంటారు చవితి అంటే మీ అందరికీ కూడా తెలిసి ఇప్పుడు కూడా చవితి కానీ పునర్వసు నక్షత్రం కానీ ఎటువంటి శుభతిథులకి వినియోగించరు ఎటువంటి శుభకార్యాలకి వినియోగించరు అయితే మన శుభ ఫలితాలు పొందుటకు వినియోగించే గొప్ప అవకాశం అనగా శంకుస్థాపన గృహపరిశ్రమలు కాకుండా ఏదైనా పూజా కార్యక్రమానికి మనలో ఉండే దోషములు తొలగించుకుంటూ సర్వకార్యములతో శుభ ఫలితములు పొందుటకు తప్పక ఈరోజు ఏదైనా నాగదోష ప్రభావములు కానీ కానీ కుజదోష ప్రభావములు కానీ ఉదరకోశ దోష ప్రభావములు కానీ అంటే గర్భస్థానానికి సంబంధించినటువంటి దోషములు కానీ ఉన్నటువంటి వారు ఈరోజు భగవంతుని ఆరాధించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన చేసి అలాగే శుక్రవారం కాబట్టి ఈరోజు అమ్మవారిని జరుగుతున్నటువంటి పూజా కార్యక్రమాలు అభిషేకములు అయితే శ్రీ చక్రాచన కార్యక్రమాలు అయితే ఈ కార్యక్రమాలు తప్పకుండా కుంకుమ పూజలలో పాల్గొనటము మందార పుష్పములతో అమ్మవారిని పూజ చేయటం ఇంకా అవకాశం ఉన్నటువంటి వారు శక్తి ఉన్నటువంటి వారు నందివర్ధన పుష్పములు అమ్మవారికి సమర్పించడం పద్దెనిమిది కానీ ఇరవై కానీ ఇరవై ఏడు కానీ యాభై నాలుగు కానీ నందివర్ధన పుష్పములతో ఈరోజు అమ్మవారిని పూజ చేయడం చాలా శక్తివంతమైన రోజుగా పరిగణలోకి తీసుకొని శుభ ఫలితాలు పొందాలని పొందుతారని భావిస్తూ ఓం హ్రీం శ్రీం పార్వతీ మాత్రే నమ యొక్క మంత్రము పఠించి అమ్మవారి కొరకు పాత్రుడు కాగలరని సంపూర్ణమైన పుత్ర సంతాన ప్రాప్తి పొందగలరని ఆశిస్తూ అదృష్టమైన సంఖ్యగా ఎనిమిదవ నెంబర్ పది రోజులు తీసుకుంటారని భావిస్తూ ఈరోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకున్న వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఉత్తీర్ణత సాధించాలని సాధిస్తారని ఆశిస్తూ సర్వమంగళ మంగళ్యై శివేశర్వార్ధ సాధికే శరణ్యే త్రయంబకే దేవి పరమేశ్వరి నారాయణి మహాసరస్వతి నమోస్ ఈ యొక్క మంత్రం చాలా శక్తివంతమైనది లేదంటే నమస్తస్తి నమస్తే నమస్తే నమోన్న మహానరామవాణి యాదేవి సర్వభూతేషు ఛాయారూపేణ సంస్థిత ఈ యొక్క మంత్రాన్ని ఈరోజు పఠించి అమ్మవారి కొరపకు మీరు పాత్రుడు కాగలని ఆశిస్తూ అమ్మ మన వెనక ఎప్పుడు నీడలాగా కాపాడుతూ ఉండాలని కోరుకొని సర్వకార్యం విజయప్రాప్తి పొందాలని భావిస్తూ ఆశిస్తూ ఆశీర్వదిస్తూ శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియాయుంద్రయే ప్రతిష్టది Mas Purtiga Divistu, mi Swami, Nasimur Aishman, Allah.